Earth ఏర్పడిన తొలినాళ్ళ నుంచి నీళ్లు ప్రొడ్యూస్ అయ్యి సముద్రాలు ఏర్పడి, ఆ సముద్రాల అడుగు భాగాన 2.4 బిలియన్ సంవత్సరాల క్రితం సూక్ష్మజీవులు పుట్టాయి. అప్పటి వరకు ఆక్సిజన్ లేదు. బట్ ఆ తర్వాత సూక్ష్మజీవులు పుట్టి, దాని పేరు ఖచ్చితంగా చెప్పాలంటే సైనోబ్యాక్టీరియా. ఇవి చాలా ప్రత్యేకం, ఎందుకంటే అవి ఫోటోసింథసిస్ అనే ప్రక్రియను మొదలుపెట్టాయి. ఈ ఫోటోసింథసిస్ ప్రక్రియ ఏంటని మీరు అడిగితే, కిరణజన్య సమయక్రియ చేయడం. అంటే ఈ ప్రక్రియ ఏంటంటే సూర్యరశ్మిని ఉపయోగించుకొని కార్బన్ డైఆక్సైడ్ అండ్ నీటిని ఒక శక్తిగా మార్చుకునేవి. ఈ ఎంటైర్ ప్రాసెస్లో ఆక్సిజన్ అనేది బై ప్రోడక్ట్గా విడుదలయ్యేది. అలా ఈ సైనోబ్యాక్టీరియా లక్షలాది సంవత్సరాల పాటు నిరంతరాయంగా కిరణజన్య సమయక్రియ జరపడం వల్ల వాతావరణంలోకి ఆక్సిజన్ నెమ్మదిగా విడుదలవడం స్టార్ట్ అయింది. అలా వాతావరణంలో ఆక్సిజన్ స్థాయి పెరగడం స్టార్ట్ అయింది. ఇనీషియల్గా ఈ ఆక్సిజన్ సముద్రాల్లో ఉన్నటువంటి ఇనుము, ఇతర ఖనిజాలతో రియాక్ట్ అవ్వడం స్టార్ట్ అయింది. ఆ తర్వాత అట్మాస్ఫియర్లోకి స్ప్రెడ్ అయింది. ఇది ఎర్త్ హిస్టరీలోని అతిపెద్ద అట్మాస్ఫియర్ చేంజ్. సైంటిస్టులు దీన్ని గ్రేట్ ఆక్సిడేషన్ ఈవెంట్ అని చెప్పుకుంటారు. అలా ఆక్సిజన్ స్థాయి వాతావరణంలో పెరగడం వల్ల టూ బిగ్గెస్ట్ రివల్యూషన్స్ జరిగాయి. నెంబర్ 1, కొత్తగా వచ్చిన ఆక్సిజన్ అప్పటి వరకు ఉన్న విషవాయువులు మిథేన్ వంటి వాటితో చర్య జరిపి వాటి ప్రభావాన్ని తగ్గించింది. దానివల్ల వాతావరణం చల్లబడింది. నెంబర్ 2, ఆక్సిజన్ క్లిష్టమైన జీవరాశుల కాంప్లెక్స్ లైఫ్ ఫామ్ అవడానికి అవకాశం ఇచ్చింది. ఎందుకంటే ఆక్సిజన్ ఉండి శ్వాసించడం, ఆక్సిజన్ లేని జీవక్రియకు చాలా తేడా ఉంటుంది. దీనివల్ల పెద్ద పెద్ద శక్తివంతమైన జీవరాశులు ఉద్భవించడానికి మార్గం సుగమమైంది. కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కి పెట్టేసుకోండి.